తెలంగాణ రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నారు. ముందుగా దేవస్థాన కార్యనిర్వహణాధికారి భాస్కర్ రావు ఆధ్వర్యంలో పూర్ణ కుంభంతో స్వాగతించారు. తదనంతరం అధ్యయనోత్సవంలో భాగంగా ఊరేగింపు సేవలో పాల్గొన్నారు.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈరోజు లక్ష్మీనరసింహస్వామి యాదగిరి దర్శనం చేసుకోవడం జరిగింది. స్వామివారిని ఒకటే ఒకటి కోరుకున్న, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, సుభిక్షంగా ఉండాలి, రైతులు కూడా సుఖ సంతోషాలతోనే సుభిక్షంగా ఉండాలని చెప్పేసి గడపకు చేరే విధంగా లక్ష్మీనరసింహస్వామి వారికి మనోధైర్యాన్ని ఇవ్వాలి. అదేవిధంగా ఆరోగ్యం కూడా చాలా గొప్పగా ఉండాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. మరి నాకు కూడా చాలా సంతోషంగా ఉన్నది ఈరోజు లక్ష్మీనరసింహస్వామి దర్శనం చేసుకున్నందుకు. మరి అదేవిధంగా పట్టు వస్త్రాలు కూడా సమర్పించే అవకాశం దొరికింది. మరి భగవంతుడు ఎల్లప్పుడూ మన అందరినీ చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.